Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు గురజాల గ్రామం, గురజాల మండలం, గురజాలలో జరగనున్న ఈరోజు న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత GMR BULLS గుదిబండి మాధవరెడ్డి గారు, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారి న్యూ కేటగిరీ విభాగం గిత్తలు సింహాద్రి. న్యూ కేటగిరీ విభాగం గిత్తలు. శ్రీ పాత పాటేశ్వరమ్మ ముప్పై ఐదవ వార్షిక తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శన అయితే నిర్వహించడం అయితే జరిగింది. ఈరోజు న్యూ కేటగిరీ విభాగం, ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత GMR BULLS గుదిబండ మాధవరెడ్డి గారు, కొల్లిపొర గ్రామం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ విభాగం గిత్తలు.